anushka shetty ఈ సినిమా కోసం చాలా కష్టపడుతుంది. భారీ అంచనాలు కూడా ఈ సినిమా పైన ఉన్నాయి. ఇక ఈ సినిమాకు సెన్సార్ బోర్డు దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ఈ చిత్రం ఇటీవల సెన్సార్ అధికారులు కూడా రివ్యూ కోసం ప్రత్యేకంగా ప్రదర్శనలు ఈ సినిమాకు వీక్షిస్తున్నారు. ఇక ghaati సినిమా భావోద్వేగాల గురించి కథలో రూపొందించింది. ఇక రైల్వే స్టేషన్లో పవర్ఫుల్ యాక్షన్ అండ్ సీజ్కో లాగే గువాగన్లతో ఫైట్ సీన్స్ ప్రేక్షకులకు థ్రిల్లింగ్గా అవకాశాలు ఫస్ట్ హాఫ్లోనే కనిపిస్తున్నాయి. ఇక ఇంటర్వెల్ ఎపిసోడ్లు ప్రేక్షకులకు సీట్ల నుంచి లేవనియేది. ఇక శీలావతి అనుష్క పాత్రలో దూసుకుపోయినట్లు కనిపిస్తుంది. హైలైట్ అనిపిస్తుంది. ఎమోషనల్ కూడా ఓ రేంజ్లో అనిపిస్తుంది. నటీనటులు ముఖ్యంగా Anushka Chaitanya Rao powerful house and ఇమేజ్ని పెంచుతుంది. ఇక ఈ సినిమాకు బలంగా మారే అవకాశం ఉంది. ఇక చిత్రం యూనిట్ సెన్సార్ అధికారులు తమ అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. భావోద్వేగాలుగా సాగే సన్నివేశాలు, బుర్రసాయి యాదవ్ చిత్రీకరించిన శ్రీనివాసరావు రాసిన పాటలు పవర్ఫుల్గా అనిపించాయి. ఇక కొత్త అనుభవాన్ని కలిగిస్తున్నాయి. ఈ సినిమాకు సాగర్ అందించిన బీజిఎం మరింత క్రేజ్ని తెచ్చే అవకాశం ఉంది. ఇక ఈ రెండు అంశాలపై ఈ సినిమాను నిజంగా హిట్ వైపు నడిపించే అవకాశం ఉంది. యాక్షన్ డ్రామాగా రూపొందుతున్న ఈ సినిమాపై భారీ అంచనాలు కూడా ఉన్నాయి. ఇక ఇదివరకే వచ్చిన అరుంధ సినిమాతో కూడా మాస్ ఆడియన్స్ని కట్టివేసింది మన అనుష్క. ఇక ఈ సినిమాతో కూడా మరింత ఆడియన్స్ను పెంచుకునే అవకాశం ఉందని ప్రేక్షకులతో పాటు సినీ ఆడియన్స్ కూడా చెబుతున్నారు. ఇలాంటి తరుణంలో ఈ సినిమా సెప్టెంబర్ 5వ తేదీన ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా రిలీజ్ అవుతుంది. ఈ సినిమాకు సంబంధించిన మరిన్ని వార్తలు సోషల్ మీడియాలో బాగా చక్కర్లు కొడుతున్నాయి. ఇక ఇదివరకే వచ్చిన గ్లింప్స్ అండ్ సాంగ్స్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకున్నాయి. ఇక అనుష విషయానికి వస్తే ఈ సినిమాతో కూడా హిట్ కొడుతుందని ప్రేక్షకులు చెప్తున్నారు. ఇక చూడాలి, సెప్టెంబర్ 5 తారీఖు ప్రపంచవ్యాప్తంగా రిలీజ్ అయ్యే ఈ సినిమాపై భారీ అంచనాలతో కూడిన అవకాశం ఉంది. చూడాలి ఈసారి ఎన్ని కోట్లు కొల్లగొడుతుందో అని అనుష్క. మరిన్ని మూవీ రివ్యూస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.